నా చక్రపాణికి ఫోన్ చేయరా. అట్నే అన్నా.
అన్న, వాడిని ఇమీడియట్గా ఉద్యోగంలో నుంచి తీసేస్తానన్నా.
ఇంకోసారి జరిగితే నేనే హైదరాబాద్కు వస్తా.
అన్నా, ఇంకోసారి ఫ్యూచర్లో ఇలా జరగదన్నా, నేను చూసుకుంటానా? ఓకేనా?
ఇక్కడ madam.
Chitra,
Good morning sir.
నేను రికమెండ్ చేసిన క్యాండిడేట్ని నువ్వు వద్దన్నావు, ఫర్గెట్ it. అర్హత లేని ఒకడిని మార్కెటింగ్ హెడ్గా చేశావు, అది వదిలే. ఈ జంగారెడ్డి విషయంలో మాత్రం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు.
నానా వాళ్ళ చైల్డ్ లేబర్ ఎంకర్.
చిత్ర, కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి. Okay, you're an entrepreneur, behave like an entrepreneur, understand? పదా.
కూర్చొని జీతం తీసుకోరా అంటే నిల్సొని పాఠాలు చెప్తుండావా? ఏం చెప్పినాడు పంతులు నీకు?
మనం చదువుకుంటే మనం బతకచ్చు, నలుగురిని బతికించొచ్చు అని చెప్పాడు.
ఆ? ఏది బతికించు.
Sir sir.
అందరూ నీకు అపద్ధాలే చెప్తుంటారు. చదువుకుంటే బతకం. పలక పక్కన పెట్టి క్వారీకొచ్చి బుట్ట పట్టుకుంటే బతుకుతాం.
It will definitely works.
Perfect. I'm looking forward to this happening.
We'll let you know at the earliest.
Yeah.
Wish you good luck.
Thank you.
All the best.
Bye bye.
Bye.
Thank you, Balu. This is exactly what I needed.
నాకు తెలుసు మేడం మీకేం కావాలో.
బాలు, నువ్వు అందరి మీద కేర్ ఇలాగే చూపిస్తావా?
అబ్బే అందరి మీద కాదండి, చిన్నపిల్లలు, అప్పుడప్పుడు మా అమ్మ, ఇప్పుడు మీరు. మేడం మీరు లోపల ఇచ్చిన ప్రెజెంటేషన్కి ఇన్వెస్టర్స్ ఫ్లాట్ అంట.
ఆల్మోస్ట్. డీల్ ఫైనల్ అవ్వని మా నాన్న సంగతి చెప్తా. ఆ ఏంటియా, నువ్వు చెప్తే వినాలా? నువ్వు తిడితే పడాలా? నువ్వు ఏ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా?
ఎవరు, నేనా?
నువ్వు కాదు, మా నాన్న.
ఓ మేడం, ఇంతకీ ఆ గాడిద ఎవరండి?
ఆ రాహుల్.
ఏంటి, మీకు వాడంటే ఇష్టం లేదా?
చిచ్చి.
ఓ, కానీ మేడం ఆఫీస్లో మీ ఇద్దరికి పెళ్ళి అంటున్నారండి.
తొక్కేం కాదు.
రేపు టీ టైంలో ఈ రూపాయి స్పెండ్ చేయొచ్చు అనమాట. Thank you God. ఏం లేదండి మేడం, ఇప్పుడు మీరు సింగిలే కదండి?
ఏ ఎవరన్నా పరిచయం చేస్తావా?
ప్లగ్లో ఏలైనా పెడతాను కానీ అట్లాంటి యాదో పనులు మాత్రం చేయనండి. హే సుధా, రారా.
ఒరే, ఇక్కడికి ఎందుకు వచ్చావురా? ఇక్కడ క్వార్టర్ రేటే ఫుల్ బాటిల్ అంత ఉంటది.
నాన్న సుధా, నేను ఆ దరిద్రం దాటి మూడు రోజులైందిరా.
ఓ
మేడం, నా ఫ్రెండ్ అండి.
హాయ్.
ఎవరిని పరిచయం చేయనన్నా?
అబ్బే ఈడా, ఈడు పుట్టుతున్న మీ సొంతానే మేడం, పర్లేదు ఇవ్వచ్చు.
ఓ హాయ్.
వీడికి నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్.
మంచిది.
రే సుధా, ఇక్కడికి ఎందుకు రమ్మన్నా తెలుసా?
బిల్లు కట్టాక
కాదు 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 నాన్న సుధా.
లేడీస్ ముందు
మేడం వన్ మినిట్ రారా బోండం. రే యథా, నేను ఇందాక దారిలో వస్తూ భారం చేశాను. వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది.
బావా, ఆ వన్ నువ్వు కొనుక్కో, ప్లస్ వన్ నేను తాగేస్తా.
ఓకేరా.
ప్రామిస్.
రే నాకు లక్ష రూపాయల శాలరీ రా, ఇట్లాంటివి నెలకి పది పదిహేను జరుగుతూ ఉంటాయి.
దో ఎన్ని అవమానాలు ఎదురైనా ఆ పనికి మాలిన పొజిషన్కి వెళ్ళి జాబ్ మాత్రం వదలబాకరా.
ఓకేరా.
బాలు, ఇవాళ నా ఫ్రెండ్ బర్త్డే, నన్ను కొంచెం డ్రాప్ చేస్తావా?
మేడం Definitely madam.
వాడిదే బైక్. Happy journey.
Bye రా.
ఏ బా, మెట్రోలో పోవడానికి డబ్బులు.
ఓ అరే నా దగ్గర కూడా లేవురా.
నేను ఇవ్వనా?
మీరు ఊరుకోండి మేడం. ఓపెన్ చేయి, మెట్రోకి వెళ్ళి నా పేరు చెప్పి టికెట్ తీసుకో. Okay bye.
Okay bye.
మెట్రోలో పే
రే రే మెట్రోకి వెళ్ళి నీ పేరు చెప్పడం ఏంట్రా?
ఆపండి నాన్న మీ సాకులు.
ఒక్క నిమిషం ఆగు.
ఇవాళ మీరు వస్తున్నారని పట్టాపు చెప్తే పొద్దున్న నుంచి ఇంట్లోనే కూర్చునున్నాను. కనీసం నా బర్త్డే రోజైనా మీతో టైం స్పెండ్ చేద్దాం అనుకున్నా, కానీ ఈ రోజు నా బర్త్డే అని కూడా గుర్తులేదు మీకు. ఈ ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న, నెలకొక్క రోజు కూడా కాదు. అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటాం, నా కోసం అయి ఉండదు. అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా. మాట్లాడండి నాన్న.
హ్యాపీ బర్త్డే అండి.
ఎవరు నువ్వు? ఎవరు పంపారు?
ఏంటి సార్ చెప్పలేదా? షాక్ అవుతారేంటి సార్, చెప్పండి. నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తుందా రాదా వస్తుందా రాదా అని ఒకటే రచ్చ. సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా sir, Mastan civil supplies always on time sir. మీరు తీసుకోండి మేడం, తీసుకోండి.
తెలిసి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న?
సర్ప్రైజ్ అండి, సర్ప్రైజ్.
ఇందులో ఏముంది నాన్న?
అది కూడా సర్ప్రైజ్ అండి. ఓపెన్ చేయండి మీరు.
హే చిత్ర, రారా.
Happy birthday.
Thank you.
నమస్తే అంకుల్.
నమస్తే, బావుండమ్మా?
బాగున్నాను అంకుల్. లోపలికి వెళ్దామా?
Yeah.
పది నిమిషాల నుండి నా బిడ్డ మొహం చూసేకైతాండ్లేదు నాకు. ఆ పెట్టేదో తెచ్చినావు, ఆ మాటేదో చెప్పినావు, ఆ యమ్మి నన్ను మన్నించేసినది. అసలు ఎవరు నువ్వు చెప్పు.
సార్ నేను నేను ఆ మేడం దగ్గర పనిచేస్తాను సార్, ఆవిడతోనే వచ్చాను. మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్.
మంచి సాయమే చేసినావప్పా. నాకు నీకేదోటి చేయాలనిపిస్తాండది. రా మందేద్దాం.
అయ్యో thank you sir. Ladies ముందు నేను తాగాను సార్.
పర్వాలేదు రాప్పా.
సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసేలా ఉన్నా సార్. వద్దు సార్, నేను బయట ఉంటాను.
ఆగప్పా, నీ నంబరిచ్చిపో.
ఇదిగోండి సార్, బాలూన్ ఫీడ్ చేశా.
నీకే అవసరం వచ్చినా మీ అమ్మా నాయనల కంటే నాకే ముందు ఫోన్ చేయాలా, సరేనా?
సరే సార్, బయట ఉంటాను.
ఆంటీ, వాడు చూడండి ఏం చేస్తున్నాడు.
ఒరేయ్, నంది చెవిలో కోరికలు చెప్పుకోవాలే గాని నువ్వు వింటావేంద్రా?
నేను చెప్పాల్సింది చెప్పేశానే, రిప్లై ఏమైనా ఇస్తాడేమో అని. Madam madam, hi madam.
Hi Balu.
మీరేంటండి ఇక్కడ?
రే, ఇదన్నా సెంట్రల్ జైలు అంటారు, తప్పు చేసిన మాత్రం రావడానికా?
నవగ్రహాలు ప్రదక్షిణ చేయడానికి వచ్చా.
ఎవరా ఈ అమ్మాయి?
నేను వీళ్ళ కంపెనీలోనే పనిచేస్తున్నానే.
అవునా, బొమ్మలా ఉంది. ఏం పేరమ్మా?
చిత్ర ఆంటీ.
ఏమ్మా, నీకు పెళ్ళైందా?
అయ్యో లేదా ఆంటీ.
ఆ, ఎవరినైనా ప్రేమిస్తున్నావా?
ఆహా, లేదా ఆంటీ.
మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా? చెప్పమ్మా.
అదేంటో టక్కన అడిగేసింది.
పిట్ట మనసు తల్లికి తెలీదారా?
చాలా మంచివాడమ్మా, మంచి అందగాడు, ఒక్క చెడ్డ అలవాటు కూడా లేదు.
తల్లి ప్రేమరా.
నిన్ను బాగా చూసుకుంటాడమ్మా. నెలకి రెండు లక్షలు సంపాదిస్తున్నాడు.
ఇది కూడా తల్లి ప్రేమ.
నీ బొంద జీతం ఇచ్చామకి అర్థం చెప్తున్నా.
ఇంగ్లీష్ కూడా చాలా బాగా మాట్లాడతాడు. ఇక్కడే సన్షైన్ హాస్పిటల్లో డాక్టర్ గా చేస్తున్నాడు.
నీకు కాదు, మీ అన్నకే వేస్తుంది జాయింట్.
అమ్మా ఇటు రావే, ఇంతవరకు చేసిన రచ్చ చాలు, ఇటురా.
ఒక్క నిమిషం అండి.
ఏ, ఏ, రే, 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 రే.
ఏం చేస్తున్నావే?
ఏంట్రా?
వరుసలు మారిపోతే నేను అమ్మాయి ప్రేమించుకుంటున్నావు.
ఛ, ఊరుకో, నేను నమ్మను, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
అద్దెలేవే, నేనే ప్రేమిస్తున్నాను.
ఆ, నువ్వు అమ్మాయితో చెప్పావా?
ఇందాక నందికి చెప్పానే.
ఆ, చాచా, నేనెళ్ళి మాట్లాడతా.
ఏంటి నువ్వు మాట్లాడేది? రే సుధా, అమ్మ నాటెక్కి పంపించు, నువ్వు రావే. పద.